హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్రంలో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది వాటి యొక్క స్టేటస్ గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీ సేవలో అప్లై చేసుకున్నా లేదా మీరు Meeseva login ఐడితో అప్లై చేసుకున్నా కూడా వాటి యొక్క స్టేటస్ తెలుసుకోవచ్చు. అయితే మీ యొక్క మీకు Meeseva login ఉంటే ఇక్కడ లాగిన్ మీద లాగిన్ అవ్వండి. మీ యొక్క యూజర్ నేమ్, పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు క్లిక్ చేశాక ఇక్కడ income certificate and residence certificate, అలాగే కమ్యూనిటీ డేట్ ఆఫ్ బర్త్ certificate అనేది కూడా మనకు ఈ విధంగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. మనం ఫిలప్ చేసి ఆధార్ కార్డు కానీ మీ యొక్క క్వాలిఫికేషన్ టెన్త్ కానీ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక ఐడి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఐసీతో ఐసీతో అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే మీకు ఆర్సీతో సర్టిఫికేట్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఇన్కమ్ డేట్ ఆఫ్ బర్త్ certificate అయితే మీకు సిఎన్డితో స్టార్ట్ అవుతుంది. అయితే మనం క్యాష్ ఇన్కమ్ అప్లై చేసిన తర్వాత రెవెన్యూ ఆఫీసర్ మనం డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసిన తర్వాత మనం ఒక స్టేటస్ నెంబర్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ మనం ఇక్కడ ఇక్కడ can you application status ఉంది కదా, లేదా Meeseva certificate application number, Meeseva సర్టిఫికేట్లో మీరు అప్లై చేసిన తర్వాత మీకు మీ సేవలో అప్లికేషన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డిస్ప్లే అయ్యే నెంబర్ చూడండి, ఈ విధంగా అయితే మీకు ఒక Meeseva నెంబర్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఆ స్టేటస్ అనేది చెక్ చేసుకుందాం. మీకు మొబైల్ కూడా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది మీరు అప్లై చేసేటప్పుడు. ఎగ్జాంపుల్, నేను నీ ప్రజెంట్ నేను అప్లై చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఒకసారి డౌన్లోడ్ చేద్దాం. ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ కాబట్టి మీకు ఐసీతో అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ విధంగా మీరు మీ యొక్క అప్లికేషన్ ఇన్కమ్ సర్టిఫికేట్ యొక్క అప్లికేషన్ నెంబరు ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ యొక్క ఇక్కడ please type up the below text ఉంది కదా, ఈ యొక్క టెక్స్ట్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే చూడండి, నాకైతే ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే నాకు అప్రూవల్ అయింది. ఇది నేను ఈ యొక్క డీటెయిల్స్ అనేది మా యొక్క ఇన్కమ్ అనేది ఈ విధంగా ఉంది. మీ యొక్క పేరు, తండ్రి పేరు, అలాగే village, district name, mandal name అయితే మొత్తం డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఇది నేను నాకు టూ త్రీ డేస్లో అయితే రావడం జరిగింది. ఒకవేళ మీది రాకపోతే, మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అప్రూవల్ కాకపోతే పెండింగ్ అని చూపిస్తుంది. ఒకవేళ అప్రూవల్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని Meeseva పోయి ప్రింట్ అయితే తీసుకునే అవకాశం ఉంది. మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, అవసరం ఉంటే Meeseva లో కూడా ప్రింట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మన యొక్క income certificate and caste date of birth certificate and residence certificate కూడా మన స్టేటస్ అయితే మొబైల్లో కానీ ల్యాప్టాప్లో కానీ చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.